హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కొబ్బరి పాలతో పచ్చి బఠానీ kurma చేసుకుందాము.
చూడండి, kurma చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. అందులో తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు అందులో ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఈ పచ్చి కొబ్బరి అందరిలోనే ఉంటుంది కదా, ఇలా పాలు పోసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై కావడం వల్ల కుర్మాకు మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనము పచ్చి బఠానీకాయలు ఒలుచుకొని పెట్టుకున్నాం కదా, వేసేసుకుందాం ఇందులో. అందులోనే ఆలుగడ్డ ముక్కలు, పచ్చి బఠానీలు, ఆలుగడ్డ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది kurma అయితే. అందులో చిటికెడు పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము 1 టీ స్పూన్ కారం, అందులోనే 1 టీ స్పూన్ ధనియా పౌడరు వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలుపుకుందాము. కారము, ధనియా పౌడరు అంత ఉప్పులకు పట్టేలాగా, బఠానీలకు ఉర్లగడ్డకు పట్టేలాగా కలుపుకుందాము. అందులోనే టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాగా మాగిన టమాటా ముక్కలను వేసుకుంటే చాలా బాగా వస్తుంది. అందులోనే సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాము. టమాటా ముక్కలు బాగా మగ్గితే kurma అనేది మంచి కలరు, టేస్ట్ బాగుంటుంది. ఈ kurma చపాతీలేకైనా దోశలేకైనా చాలా బాగుంటుంది. చూడండి, ఒకసారి మనం కలుపుకుందాము. బాగా ఫ్రై అయిపోయినాయి కదా, అన్నిటికీ మసాలాలు పట్టి బాగుంటుంది. ఇప్పుడు మనం చిటికెడు గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందాము.
చూడండి, ఒకసారి కలుపుకుందాం బాగా. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, మిక్సీకి పట్టుకుందాము కొబ్బరి పాల కోసం. ఇప్పుడు మనము మిక్సీలోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్ళు వేసుకుందాము. మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేనైతే మిక్సీకి పట్టేసుకున్నాను. సో చాలా మెత్తగా రుబ్బుకున్నాను. ఇప్పుడు మనము ఫిల్టర్ చేసుకుందాము. ఫిల్టర్లో పోసుకొని స్పూన్తో ప్రెస్ చేసుకుంటే చాలా బాగా వచ్చేసాయి కిందికి నీళ్ళు. చూడండి, కొబ్బరి పాలు బాగా వస్తున్నాయి, చిక్కగా వస్తాయి. ఫస్ట్ కదా మనము, ఇంకా మీరు కావాలనుకుంటే రెండోసారి మిక్సీ పట్టుకొని ఫిల్టర్ చేసుకొని వేసుకోవచ్చు. చూడండి, అలా ప్రెస్ చేసుకుంటా ఉంటే చిక్కటి పాలు అయితే రెడీ అయిపోయినాయి కొబ్బరి పాలు. ఒకసారి కలుపుకుందాం మనమైతే. చూడండి, చాలా బాగా గట్టిగా చాలా బాగా వచ్చింది kurma అయితే. బాగా ఫ్రై అయిపోయినాయి కదా. చూడండి, మంచి స్మెల్ వస్తుంది kurma అయితే. ఇప్పుడు మనము మిక్సీకి పట్టుకున్న కొబ్బరి పాలను ఫిల్టర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో పోసేసుకుందాము. చూడండి, చాలా చిక్కగా ఈ పాలు పోయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బాగా టేస్ట్గా కానీ ఉంటుంది, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం బాగా. చూడండి, బాగా ఉడికిపోయింది. ఈ కొబ్బరి పాలు పోయడం వల్ల చాలా చిక్కగా వస్తుంది కర్రీ అయితే. చూడండి, చాలా బాగా వచ్చింది kurma, చాలా టేస్ట్గా కానీ ఉంటుంది కొబ్బరి పాలు పోయడం వల్ల. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాము, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
కొబ్బరి పాలు పచ్చి బఠానీలతో చేసిన kurma చాలా బాగా వచ్చింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.